Hi my YouTube family members, good morning. ఈరోజు లంచ్కి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా బాండి పెట్టుకొని దాంట్లో ఒక ఆయిల్ వేయాలి. టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి దాంట్లోకి త్రీ ఎగ్స్
త్రీ ఎగ్స్ కొట్టేసిన తర్వాత దాంట్లోకి లైట్గా కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్ వేసి వేయించుకోవాలి ఫ్రెండ్స్.
కొట్టేయాలి.
పెప్పర్ పౌడర్ కూడా వేసిన తర్వాత కాసేపు వేయించుకొని పక్కకు తీయాలి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం బండిలో ఆయిల్ వేసుకుని వేసి ఎగ్స్ పక్కకు తీసి పెట్టేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని వేసి మళ్ళీ వెజిటేబుల్స్ మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ మొత్తం ఉల్లిపాయ, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా, క్యాబేజ్ మొత్తం అన్నీ వేసి ఒకసారి కొంచెం అవి త్వరగా మగ్గే కోసం కొంచెం సాల్ట్ వేసుకుని వేసి కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ కలిపి పెట్టుకున్న తర్వాత అవి కొంచెం లైట్గా మగ్గిన తర్వాత అలా హైలో పెట్టుకునేసి కొంచెం వేయించుకోవాలి. దాని తర్వాత కొంచెం కొంచెం అంటే కొంచెం అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరోసారి కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలా కలిపేసిన తర్వాత అవి కొంచెం మగ్గిన తర్వాత టమాటా కెచప్ కొంచెం వేసుకోవాలి. టమాటా కెచప్ కొంచెం, తర్వాత సోయా సాస్ కొంచెం వేసుకుని వేసి ఒకసారి కలిపి పెట్టేసుకోవాలి. వెజిటేబుల్స్ మొత్తం అంతా కలిసేలాగా కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, అలా కలిపి పెట్టుకోవాలి. అలా కలిపెట్టుకున్న వెజిటేబుల్స్ దాంట్లోకి అవి కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత కొంచెం స్పూన్ కారం, తర్వాత కొంచెం పెప్పర్ పౌడర్, తర్వాత కొంచెం గరం మసాలా, గరం మసాలా తర్వాత కొంచెం ధనియాల పొడి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుని వేసి మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
అదంతా ఒకసారి కలిపి పెట్టేసుకునేసి, ఎక్కువగా వేగకూడదు ఫ్రెండ్స్ కూరగాయ ముక్కలన్నీ కూడా కొంచెం లైట్గా కచ్చపచ్చగా ఉండాలి. అలా కలిపెట్టుకున్న దాంట్లోకి రైస్ వేసుకునేసి కొంచెం కొంచెం ఉండలు లేకుండా, గడ్డలు గడ్డలు ఏం లేకుండా రైస్ అంతా కలిపి పెట్టేసుకుని ఆరబెట్టుకున్న అన్నాన్ని ఆ వెజిటేబుల్స్ దాంట్లోకి వేసుకునేసి కలిపి పెట్టేసుకోవాలి. మొత్తం అంతా ఆ గ్రేవీ దానికి ఎంతైతే రైస్ సరిపోతుందో అంత రైస్ వేసుకుని కలిపెట్టుకునేసి దాంట్లోకి ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ వేసి కలుపుకో కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఉప్పు కారం సరిపోయాయా?
దాని తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకునేసి హై ఫ్లేమ్ మీద, సిమ్లో కాకుండా హై ఫ్లేమ్ మీద కలిపేసుకునేసి ఒకసారి అంతా బాగా కలిపెట్టుకోవాలి. నా స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ అంతే ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకోవచ్చు. దీంట్లో ఇంకా వేరే ఏమి సైడ్ డిష్ అవసరం లేదు,
రేటింగ్ సరిపోతుందా?
చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలాగా.
ఆపేసా.
తర్వాత
ఆపేసా.
ప్లేట్లో తీసేసుకునేసి దాంట్లో కొంచెం ఆనియన్స్ వేసుకునేసి తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఓసారి ఇలా ట్రై చేసేసి ఎలా ఉందో చెప్పండి friends. Please friends, like, share, comment please.